హలో అండి, welcome to Sushma's kitchen and vlogs. ఈరోజు ఈ వీడియోలో పీనట్ బర్ఫీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. పల్లీలు బెల్లంతో చేసే ఈ బర్ఫీ చాలా రుచిగా ఉంటుంది. అలాగే మనం బెల్లంతో చేస్తున్నాం కాబట్టి చాలా హెల్తీ కూడా. దానికోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు పల్లీలను తీసుకొని లో ఫ్లేమ్లో పల్లీలను దోరగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటేనే గింజ లోపల వరకు వేగుతుంది. ఇలా పల్లీలు బాగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారపెట్టుకోవాలి. పల్లీలు చల్లారిపోయిన తర్వాత వాటిపైన ఉన్న పొట్టు తీసేసి ఒక మిక్సర్ జార్లోకి తీసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్లోకి ముప్పావు కప్పు తురుముకున్న బెల్లంను తీసుకోవాలి. లేదా మీకు స్వీట్ ఎక్కువగా కావాలనిపిస్తే కనుక ఒక కప్పు వరకు తీసుకోవచ్చు. ఇందులో పావు కప్పు వాటర్ను పోసి బెల్లం అంతా కూడా కరిగించుకోవాలి. ఇలా కలుపుకుంటూ బెల్లం మొత్తం కూడా కరిగించుకోవాలి. బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఇలా నురగ వస్తున్నప్పుడు ఒకసారి పాకంను చెక్ చేసుకోవాలి. పాకం ఇలా తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇలా వచ్చిన వెంటనే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లి పొడిని ఇందులోకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత అంతా కూడా కలిసేలాగా ఉండలు లేకుండా అంతా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఇష్టం లేకపోతే కనుక స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు నెయ్యి కూడా బాగా కలిసేలాగా అంతా కలుపుకోవాలి. కావాలంటే మీరు కొద్దిగా యాలకుల పొడి వేసి కూడా కలుపుకోవచ్చు. ఇదంతా కూడా ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా సపరేట్ అవుతున్నప్పుడు చేత్తో కొద్దిగా పిండిని తీసుకొని బాల్లాగా చేస్తే కనుక సాఫ్ట్ బాల్లాగా రావాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి వస్తే పల్లి బర్ఫీ చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది కొద్దిగా చల్లారిన తర్వాత మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే కనుక బటర్ పేపర్ లేదా ఇలా ఏదైనా ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని కొద్దిగా నెయ్యిని అప్లై చేసి ఈ పిండిని వేసుకొని ఇలా చేత్తో ఒత్తుకోవాలి. లేదంటే ఒక ప్లేట్ పైన నెయ్యి అప్లై చేసి కూడా చల్లారిన తర్వాత మనం చేత్తో కూడా ఒత్తుకోవచ్చు. ఇలా ఒత్తుకోవడం వలన మనం రోల్ చేసుకునేటప్పుడు క్రాక్స్ లేకుండా చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇలా ఒక నాలుగైదు నిమిషాల పాటు బాగా ఒత్తుకోవాలి. దానివల్ల బర్ఫీ కూడా చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇలా బాగా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు దీనిపై నుండి కవర్ పెట్టుకొని మనం చపాతీ కర్రతో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా అంచులు కూడా ఈవెన్గా అనుకున్న తర్వాత చపాతీ కర్రతో ఇలా రోల్ చేసుకోవాలి. దీనిని మనం మందంగా కావాలంటే మందంగా లేదా కావాలంటే సన్నగా కూడా రోల్ చేసుకోవచ్చు. ఇలా మనము మనకు కావాల్సిన సైజులో రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక చాక్ తీసుకొని అంచులను ఈవెన్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బర్ఫీని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. స్క్వేర్ షేప్లో కానీ డైమండ్ షేప్లో కానీ కట్ చేసుకోవచ్చు.
ఇంతే, చాలా ఈజీగా మనం పల్లీలతో ఇలా బర్ఫీ తయారు చేసుకోవచ్చు. మనం ఈ బర్ఫీని బెల్లం యూజ్ చేసి చేసాం కాబట్టి చాలా హెల్తీ కూడా, అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో చూసారు కదండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you for watching this video.